పత్రికల్లో ఒక వార్త ప్రచురితమైంది. తిమ్మరాజుపేట గ్రామంలో అంగన్వాడీ పోస్టు నియామకం విషయం విషయమై సునీత అనే అమ్మాయి అప్లై దరఖాస్తుదారు తనకు అన్యాయం జరిగిందని, ఆ పోస్ట్ తనకు రాకపోవడానికి కారణం నాలుగు లక్షల రూపాయలు ఎమ్మెల్యే సోదరుడు సతీష్ కుమార్ తీసుకోవడం వల్లే నాకు ఉద్యోగం రాలేదని చెప్పి నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. ఆ వార్తని సాక్షి పేపరు కొన్ని పేపర్లో రాయటం జరిగింది. కానీ వాస్తవం ఏంటంటే సతీష్ కుమార్, సుందర విజయ్ కుమార్, సతీష్ కుమార్ అన్న వాళ్ళు ఎలాంటి వ్యక్తులు, వాళ్ళు డబ్బులు తీసుకుంటారో ఇస్తారన్నది నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. కానీ ఒక నిరాధారమైన వార్తని వాళ్ళు ప్రచురితం చేయడం, పేపర్లో రావడం చాలా బాధాకరం అలాంటి వార్త. కానీ వాళ్ళు ఎవరికైనా పెట్టేవాళ్ళే కానీ ఇలాగ చిల్లరగా నాలుగు లక్షలు మూడు లక్షలు తీసుకునే వ్యక్తులు ఏం కాదు వాళ్ళు. సెకండ్, ఆ అమ్మాయి ఎవరైనా ఐదుగురు దరఖాస్తు చేస్తే గ్రామంలో పోస్ట్కి ఎవరో ఒకరికే వస్తుంది. మిగతా నలుగురు కూడా మాకు రాలేదు కాబట్టి అవతల డబ్బులు ఇచ్చేశారు, ఇంకోటి ఇంకోటి అని కూడా అది ఆరోపణ చేయడం కూడా నిరాధారం. మనం ప్రయత్నం చేసాం, మనకి ఇస్తానన్న ఒక వస్తుందని ఆశపడవచ్చు, అవ్వకపోతే ఇంకొక రకంగా ఎందుకు రాలేదు ఏంటి అని చెప్పి మళ్ళీ మనం సూచన చేసుకొని తెలుసుకోవాలి తప్పించి ఏదో అవతల వాళ్ళకి సర్టిఫికేట్ లేదు, లేకపోతే అవతల వాళ్ళు బీసీలు, ఏదైనా ఒక కులంలో ఎవరైనా పుడితే ఆ పుట్టిన కులమే వాళ్ళకి వర్తిస్తుంది ఆ వ్యక్తికి, అది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అదే ఇన్ఎలిజిబిలిటీ కింద తీసుకుంటారని చెప్పడం కూడా చాలా అన్యాయం అది. కాబట్టి అలాంటిది ఏదైనా జరిగితే కోర్టుకి వెళ్ళొచ్చు, కోర్టుకి వెళ్ళి డిఫాల్ట్ చేసేస్తారు. అలా కాకుండా ఏదో ఒకటి ఇప్పుడు మనకు రాలేదు కాబట్టి ఎవరో ఒకరి మీద నింద వేసేద్దాం అని చెప్పి ఒక మంచి వ్యక్తుల మీద, ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తుల మీద ఒక నింద వేయటం అన్నది చాలా పొరపాటు. దీన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నాను. కాబట్టి ఇలాంటివి కూడా నిరాధారమైన ఆరోపణలు చేస్తే దీని మీద మళ్ళీ మేమే తిరిగి కోర్టుకి వెళ్ళి తగిన చర్యలు తీసుకోవడానికి కూడా సిద్ధం అవుతామని చెప్పి తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.